నీదే పని వ్యవసాయమే.
వ్యవసాయనా? ఎన్ని ఎకరాలు ఉంది?
వ్యవసాయం ఉన్నది 4 ఎకరాలు.
4 ఎకరాలు. మరి కాలువ నీళ్ళు ఏమన్నా నీ పొలానికి వస్తాయా? ఈ కాలువ నీళ్ళు వస్తాయా?
వస్తాయి.
మరి ఈ కాలువ రానప్పుడు 4 ఎకరాల పరిస్థితి ఏందే?
ఏం లేదు, ఆ గడ్డి మొలిచింది, ఎండిపోయింది.
గడ్డి మొలుసుడు, ఎండిపోవుడు. మరి ఇప్పుడు ఏమంటారు అంటే కాంగ్రెస్ వాళ్ళు
వానాకాలం మొదలదా? వానాకాలం మొదలదా?
అయితే కాంగ్రెస్ వాళ్ళు ఏమనేది అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కాళేశ్వరం నీళ్లు ఒక గుంట కూడా పారతలేవు, కాళేశ్వరం వేస్ట్ కట్టిర్రు, దానికి వృధాగా డబ్బులు ఖర్చు పెట్టిర్రు అంటారు.
వాళ్ళు రేవంత్ రెడ్డి అంటున్నాడు.
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఆడ చూసిండు, ఆ కాళేశ్వరం పోయిండు లేదు, దాన్ని చూస్తేనే ఉసపోసుకుంటున్నాడు. నేను ఆడబెట్టాలి 11 కోట్లు నేను అని అంటుండు.
ఆహా, ఏదా చిన్న పర్రెక?
చిన్న పర్రెకు ఆడ ఊరగొట్టిపోయిండు, మాకు బాగా చేసిపోయిండు, మేమే కడతాము, దాన్ని ముట్టుకొని ముట్టుకొని అని అంటాడు. ఇక మునేర చెరువు నీళ్ళు ఇడిచిండామా ఇప్పుడు
సరే, ఇప్పుడు నీళ్లు మంచిగా వస్తున్నాయా?
మంచిగా వస్తాను. ఇప్పుడు
సరే, మరి నీళ్లు రాకముందు పంట ఇట్లా పండపోయేదేమో.
ఏమైనా మనము మొక్కజొన్న తెండిపాయ్, మిరప చెట్టు తెండిపాయ్, వరి నాటేస్తే బర్ర కొట్టేసుకుంటుంది ఎండిపోతే.
అంతేనా? ఎవరు తెచ్చారు మరి ఈ నీళ్ళు మీకు?
కేసీఆర్ హరీశ్రావు పుణ్యం కట్టుకున్నాడు మాకు.
కేసీఆర్నా మీకు? ఇప్పుడు వాళ్ళు పుణ్యం కట్టుకున్నట్టే,
వాళ్ళు పుణ్యం కట్టుకున్నట్టు ఇప్పుడు ఆడుకున్నారు కానీ వాళ్ళకి దండం పెట్టకపోయింది కదా.
అంతేనా? మరి ఇప్పుడు కాళేశ్వరం అదైంది ఇదైంది అని చెప్పేటోళ్ళకి, ఖరాబ్ అయింది అది అని అనేటోళ్ళకి ఏం చెప్తావా నువ్వు?
అనేటోళ్ళకంటేనేమో అంట గట్టిన అంటారు వాళ్ళు.
అంతేనా? వాళ్ళు గట్టినా అంటారు అంటావు.
గట్టిన అంటారు, గట్టిన.
ఎట్టుంది మరి కాంగ్రెస్ వచ్చినాక ఏమన్నా మంచి ఇప్పుడు సంవత్సరం అవుతుంది, ఏం చేసింది మీ రైతులకి?
ఏమి లేదు, సిలిండర్ కూడా పైసలు ఎత్తలేడు, సిలిండర్లకి ఎత్తలేడు, రైతు బంధు ఎత్తలేడు, బోనస్ లేదు, ఏమీ లేదు.
సిలిండర్ కూడా ఎత్తలేదా? బోనస్ ఏ మంచిగా తులం బంగారం వస్తానట్టుంది.
ఎక్కడికి తులం బంగారం ఎక్కడికి వస్తుంది? రేకనే బాయ్.
అంతేనా? ఓకే.
ఇక.
ఉమ్.